ఇంటి అందాన్ని పెంచుకోవాలి అనే విషయానికొస్తే ముందుగా గుర్తొచ్చే పేరు మార్బుల్. ఈరోజు మనం చూస్తున్న తాజ్మహల్ అందం కూడా ఓ తెల్లని పాలరాతి అద్భుతం వల్లనే అలా మెరిసిపోతూ ఉంటుంది. మీలో చాలామంది మీ ఇళ్లలో పాలరాయిని వాడుతూ ఉంటారు. ఈ టైల్స్ వలన మీ ఇంటికి డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. అయితే ఈ అందాన్ని పెంచే పాలరాయి పెద్ద పెద్ద క్వారీల నుండి ఎలా వస్తుంది? పాలరాయిని అసలు ఎలా తయారు చేస్తారు అనే దాని గురించి మీరెప్పుడైనా ఆలోచించడానికి ప్రయత్నించారా? ఆలోచించకపోతే పర్వాలేదు, మేమున్నాం మీకు ఆ విషయాల గురించి చెప్పడానికి. ఈరోజు ఈ వీడియోలో మైనింగ్ ఉన్న మార్బుల్ని ఎలా తీస్తారు, ఎలా పీసెస్గా కట్ చేస్తారు, ఎలా మీ ఇంటికి డెలివరీ చేస్తారు అనే ఎన్నో విషయాల గురించి, ఆ మొత్తం ప్రక్రియను గురించి మేం మీకు చెప్పబోతున్నాం. వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. భారతదేశంలో రాజస్థాన్, మధ్యప్రదేశ్, బెంగళూరులో లభ్యమయ్యే మార్బుల్ మంచిదని చాలామంది చెప్తారు. ఈ ప్రాంతాల నుండి భారతదేశం అంతటా పాలరాయి సరఫరా చేస్తూ ఉంటారు. అలాగే తాజ్మహల్లో మీరు చూస్తున్న తెల్ల పాలరాయిని ఎక్కువగా రాజస్థాన్ నుంచి తెచ్చి నిర్మించారు. అయితే రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్కి కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినా భూమిలో నుంచి పాలరాయిని తీయడం నుండి దాని మొత్తం ప్రక్రియ వరకు జరిగే పని చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా పెద్ద క్వారీల నుండి మార్బుల్ రాళ్లను తీస్తారు. దీనికోసం కార్మికులు భూమి కింద ఉన్న వందల అడుగుల లోతులో రాళ్లు కత్తిరించే పనిని నిర్వహిస్తారు. అలా రాళ్లను కత్తిరించిన వెంటనే పెద్ద పెద్ద క్రేన్ల సహాయంతో వాటిని పైకి లేపి గనిలో నుంచి రాళ్లను బయటకు తీయగానే వాటిపై ఫైబర్ గ్లాస్ వేసి రాళ్లను యంత్రానికి ఎక్కిస్తారు. అయితే రాళ్లను చాలా జాగ్రత్తగా కట్ చేస్తారు కార్మికులు. ఎక్కడైనా బ్రేక్ అయితే మాత్రం ఆ రాయి ఎందుకు పనికి రాకుండా పోతుంది. అలాగే శ్రమ కూడా వృధా అయిపోతుంది. అందువల్ల గని నుండి రాళ్లను బయటకు తీసి పూర్తి భద్రతతో కటింగ్ మెషిన్స్ మీదకు ఎక్కిస్తారు. అలా ప్రాసెసింగ్ యూనిట్కి చేరుకున్న తర్వాత రాళ్లను యంత్రం పైన ఉంచుతారు. యంత్రాలు చాలా పెద్ద పెద్ద బ్లేడ్లతో ఉంటాయి. ఇవి రాళ్లను కత్తిరించడానికి పనిచేస్తాయి. పెద్ద పెద్ద రాళ్లను కత్తిరించడంలో ఈ భారీ యంత్రం ఎలా పనిచేస్తుందో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అయితే రాళ్లను కత్తిరించే పని సాధారణ పనితో సమానం కాదు. ఇది చాలా కష్టతరమైన పని అని చెప్పాలి. పాలరాయిని కత్తిరించడం వజ్రాలను కత్తిరించడంతో సమానంగా ఉంటుంది. నిజానికి వజ్రం అత్యంత ఘనమైన లోహం. అంటే ఈ లోహం చాలా గట్టిగా ఉంటుంది. ఎలాంటి యంత్రానికి కూడా లొంగని లోహం అన్నమాట. కాబట్టి ఈ పాలరాతి రాళ్లను ఖచ్చితమైన పద్ధతిలో కత్తిరించాలంటే వజ్రం కంటే మెరుగైన యంత్రాలు, అలాగే మెరుగైన బ్లేడ్లు ఉండాల్సిందే. రాళ్లను కత్తిరించేటప్పుడు జాగ్రత్తగా కత్తిరించాలి. ఈ పెద్ద రాళ్లను సరిగ్గా ఒకే పరిమాణంలో ఎలా కత్తిరించారో ఒక్కసారి మీరు కూడా చూడండి.
ఒక పెద్ద రాయిని కొయ్యడానికి పది నుండి పన్నెండు గంటల సమయం పడుతుంది. అప్పుడే ఇళ్లలో వాడే రాయి యంత్రాల ద్వారా ఇలా తయారై బయట మార్కెట్లోకి వస్తుంది. రాళ్లను నిరంతరం శుభ్రపరచడంలో, కత్తిరించడంలో ఇలా పైనుంచి పడే నీరు ఎంతో ఉపయోగపడుతుంది. ఇలా నీరు పడడం వలన చాలామంది ఇంతలా నీరు వృధా అయిపోతుంది అనుకుంటూ ఉంటారు. అయితే ఈ నీరంతా వృధా అవుతోందని అర్థం కాదు. వాస్తవానికి స్టోన్ కటింగ్ ఎక్కడ జరిగినా వాటర్ ప్యూరిఫైయర్లను ఏర్పాటు చేస్తారు. ఎక్కువ మొత్తంలో వీటిని ఉపయోగించిన నీటిని శుద్ధి చేసి తిరిగి కత్తిరించడానికి యంత్రాల మీదకి ఎక్కిస్తారు. ఇంతకుముందు వీటి కటింగ్లో నీరు ఎక్కువగానే వృధా అయ్యేది. కానీ ఇప్పుడు ప్యూరిఫైయర్లను ఏర్పాటు చేయడం వల్ల నీరు చాలా తక్కువగా మాత్రమే వృధా అవుతోంది. రాళ్లను కత్తిరించడం గురించి ఇప్పుడు మీకు తెలుసుకున్నారు కదా. రాళ్లను సన్నటి ముక్కలుగా కత్తిరించినప్పుడు వాటిని బయటకు తీసి పదకొండు ముక్కలుగా వేరు చేస్తారు. మీరు చూస్తే గనక ప్రాసెసింగ్ కోసం కత్తిరించిన పదకొండు రాయి ముక్కలను తీసుకున్నారు. ఈ రాళ్లను నేలపై పడుకోబెట్టి వాటిపై నీరు పోసి రాయి మధ్యలో ఏవైనా రంధ్రాలున్నాయో లేదో చెక్ చేస్తున్నారు. ఒకవేళ రంధ్రం ఉంది అని తెలుసుకున్నప్పుడు ఆ ప్రదేశంలో ఒక రసాయనాన్ని ప్రయోగిస్తారు. ఆ కెమికల్ పూత కారణంగా ఆ రాయి కొంత స్ట్రాంగ్గా మారుతుంది. అదే ఆ రంధ్రం ఉంటే రాయి ఎక్కువ కాలం నిలబడదు అని అర్థం. అలా రంధ్రాలున్న రాళ్లకు రసాయనం పూసిన తర్వాత రాళ్లను పది నుండి పన్నెండు గంటల పాటు పొడిగా ఉంచుతారు. రసాయనం వేసిన చోట రాయి ఎంత బలంగా మారుతుందంటే అది ఒకవేళ ఎటువైపు నుంచి పగిలినా కూడా రసాయనం వేసిన చోటు నుంచి అస్సలు పగిలిపోదు. అలా ఆ రాయి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది అనుకున్నప్పుడు ఆ రాళ్లను రకరకాల షేప్స్లో కత్తిరిస్తారు. అప్పుడు అవి సరిగ్గా అదే పరిమాణంలో ఉంటాయి. అవి చెక్కు చెదరకుండా ఉండేలా పాలిష్ చేస్తారు. రాళ్లను పాలిష్ చేయడం, దానికి ఖచ్చితమైన ఆకృతి ఇచ్చే పని ఒక్కసారి చేస్తారు కార్మికులు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యాక రాళ్లపై ఉన్న మరకలన్నీ తొలగించే ప్రాసెస్ అనేది మొదలవుతుంది. దీనికోసం కార్మికులు రాళ్లను యాసిడ్తో కడుగుతారు. అవును, ఈ ప్రక్రియను యాసిడ్ వాష్ అంటారు. అయితే ఇందులో వాడే యాసిడ్ చాలా తేలికపాటి యాసిడ్ అన్నమాట. ఎందుకంటే అందులో సగానికి పైగా నీరు కలిసినందున ఈ యాసిడ్ శుభ్రపరచడానికి మాత్రమే పనిచేస్తుంది. పాలరాయి రాళ్లకు ఎటువంటి హాని కలిగించదు. అందువల్ల చాలా తక్కువ రకం యాసిడ్ని మాత్రమే యూజ్ చేస్తారు. పాలరాయి బిళ్లలు కడిగిన వెంటనే అవి మెరుస్తూ ఉంటాయి. గోళీలు ఎంత మెరుస్తూ అద్భుతంగా ఉన్నాయో మీరిక్కడ చూడొచ్చు. మార్బుల్తో చేసిన డిజైనింగ్ ఎలా ఉంటుంది అనే ప్రశ్న ఇప్పుడు మీలో చాలా మందిలో మెదులుతూ ఉంటుంది కదా. డిజైనింగ్ పని కోసం వివిధ రకాల యంత్రాలను ఉపయోగిస్తారు.
అయితే ఈ వ్యక్తులు రాళ్ల సైజును బట్టి వాటి ఆకారాన్ని తయారు చేస్తారు. తద్వారా ఏడు పెద్ద రాళ్లను కలిపితే అది ఒక డిజైన్ రూపాన్ని తీసుకుంటుంది. నాలుగు పలకలను కలిపితే ఒక డిజైన్ ఏర్పడుతుంది. ఒక్కో రాయికి ఒక్కో రకమైన డిజైన్ ఉండేటటువంటి కొన్ని మార్బుల్స్ ఉన్నప్పటికీ ఆ పని యంత్రాల ద్వారానే చేస్తారు. అయితే నాలుగు రాళ్లను జోడించి డిజైన్ చేసే పని ఈ పెద్ద ఫ్యాక్టరీల్లో జరగదు. ఎందుకంటే ఇది చాలా ఖరీదుతో కూడుకున్న అంశం. ఈ పనులన్నీ పూర్తయ్యాక ఆ మార్బుల్ రాళ్లను భారత్తో పాటు చుట్టుపక్కల దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి సన్నాహాలు చేసుకుంటారు. అయితే ఇదంతా బాగానే ఉంది, మరి ఎలాంటి డిజైన్స్ లేని విరిగిపోయిన రాళ్ల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న కూడా మీలో రావచ్చు. ఆ రాళ్లను కూడా ఏదో ఒక డిజైన్తో ఫినిషింగ్ ఇచ్చి ఆ తర్వాత మార్కెట్లో అమ్ముతారు. అయితే వాటి రేట్లు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ రాళ్ళు సాదాగా ఉంటాయి, ప్రత్యేకమైన డిజైన్ అంటూ ఏమీ ఉండదు కాబట్టి. అలాగే ఈ చిన్న మందపాటి రాళ్లను డిజైన్స్గా మార్చడానికి ప్రత్యేకమైన యంత్రాలు ఇవ్వరు. చిన్న చిన్న యంత్రాలతో వాటికి సరిపడా రూపాల్లో కత్తిరించేసి తక్కువలో తక్కువ ధరలకు అమ్మేస్తూ ఉంటారు. చాలామంది ఈ తక్కువగా దొరికే పాలరాళ్లను తీసుకెళ్లి ఇంట్లో చిన్న చిన్న ఆలయాలను నిర్మించుకోవడానికి వాడుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు మీరు మైనింగ్ గనుల నుంచి పాలరాయిని తీయడం దగ్గర నుండి మార్కెట్కు పంపే వరకు మొత్తం ప్రక్రియను చూశారు. ఇంటి అందాన్ని పెంచే మార్బుల్ ఎలా తయారవుతుందో మీరు ఖచ్చితంగా అర్థం చేసుకున్నారని మేము భావిస్తున్నాం. ఇప్పుడు మీరు ఏ రకమైన పాలరాయిని ఎక్కువగా ఇష్టపడతారు? మీ ఇంట్లో కూడా పాలరాయిని వాడతారా? కాబట్టి ఇంట్లో పాలరాయిని వాడే వాళ్ళంతా కూడా ఒక విషయాన్ని గమనించాలి. ఇంట్లో వాటి మీద నీళ్లు వంటివి లేకుండా చూసుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు శుభ్రంగా చేసుకుంటూ ఉండాలి. చెప్పులు వేసుకుని నడిచేవాళ్ళు కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాలరాతి మీద ఎంత జాగ్రత్తగా ఉన్నా జారే ప్రమాదం ఉంటుంది కాబట్టి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.